హలో అండి, ఎలా ఉన్నారంతా? నేను చాలా బాగున్నాను. అండ్ వీడియోలోకి వెళ్ళే ముందట వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. మీ సపోర్ట్ నాకు చాలా అవసరం. అండ్ ఆ వీడియోలకి వెళ్దాము. ఈ రోజున వసంత పంచమి, అందరికీ వసంత పంచమి శుభాకాంక్షలు. అండ్ కొన్ని రోజుల ముందట, యాక్చువల్లీ ఫ్యూ డేసే, మేము వర్గల్ సరస్వతి అమ్మవారి ఆలయంకి వెళ్ళాము. ఇది తెలంగాణ రాష్ట్రంలోని సిద్దిపేట జిల్లా వర్గల్ గ్రామంలో ఉంది. ఈ ఆలయం విద్యకు అధిష్టాత దేవత అయిన సరస్వతీ దేవికి అంకితం చేయబడిన ప్రముఖ క్షేత్రం. సరస్వతి అమ్మవారి పేరుతో ఉన్నా కానీ అక్కడ శనిదేవుడు కూడా ఉన్నారు. శనిదేవుడికి కూడా విశిష్టమైన పూజలు జరుగుతాయి. ఎవరికైనా శనిదేవుడి వల్ల అర్ధాష్టమ శని, ఏలినాటి శని, ఇంకా రకరకాల శని you know ప్రభావంతో బాధపడతా ఉంటారు కదా, పీడితులైన వాళ్ళందరికీ కూడా అక్కడ పూజలు చేస్తారు. అండ్ నివారణోపాయాలు ఎలా అధిగమించాలి, ఇవన్నిటికి గురించి కూడా అక్కడ చాలా విశేషమైన పూజలు అండ్ సలహాలు కూడా ఇస్తారు. ఈ ఆలయం శ్రీ విద్యా సరస్వతి ఫౌండేషన్ ద్వారా స్థాపించారు. ప్రత్యేకత ఏమిటంటే ఇక్కడ పిల్లలకి సరస్వతి అమ్మవారి టెంపుల్ అంటే పిల్లలకి అక్షరాభ్యాసం చేస్తారని మనకు అందరికీ తెలుసు. అండ్ శుభకరం అని లైక్ భక్తుల విశ్వాసం. ప్రతి సంవత్సరం వేలాది తల్లిదండ్రులు తమ పిల్లలకు ఇక్కడ తీసుకొచ్చి అక్షరాభ్యాసం చేయిస్తారట. ఈ ఆలయంలో సరస్వతి అమ్మవారే కాకుండా లక్ష్మీదేవి, కాళికాదేవి ఈ ముగ్గురు మూడు రూపాయలు దర్శనమిస్తారంట. కొండపై నిర్మితమైన ఈ ఆలయం నిజంగా చాలా ప్రశాంతంగా ఉంది. అండ్ ఎత్తైన కొండలుంటాయి, చుట్టుపక్కలంతా పొలాలు, చాలా ప్రశాంతంగా ఉంది. పచ్చని పొలాల మధ్యలో అమ్మవారు ఎత్తుగా ఉండటం, పైనుంచి మన కొండ మించి చూస్తుంటే కింద చూస్తుంటే ఎంతో ప్రశాంతంగా అండ్ నేను ఒక పల్లెటూరు ఊరికి దూరంగా ఈ గుడి చాలా బాగుంటుంది. అండ్ చాలా క్లీన్ గా ఉన్నాయి, పెద్ద గుడి. అండ్ ఎంతమంది భక్తులు వచ్చినా సరే ఆ you know ఇది కాకుండా ఉంటుంది. అండ్ లిఫ్ట్ ఫెసిలిటీ కూడా ఉంది పైకి ఎక్కటానికి. పం Vasantha panchami, నవరాత్రులు వంటి పండుగల సమయంలో ఈ ఆలయంలో విశేషంగా పూజలు చేస్తారు. అండ్ భక్తులు కూడా చాలా మంది వస్తారు. అండ్ అంతేకాకుండా పిల్లలు పరీక్షలకు వెళ్ళే ముందు కూడా ఈ ఆలయం దగ్గరకు వచ్చి అమ్మవారి ఆశలు తీసుకుంటారని కూడా నేను విన్నాను. వర్గల్ సరస్వతి అమ్మవారి ఆలయం విద్య, జ్ఞానం, శాంతికి ప్రతీకగా నిలిచిన పవిత్ర క్షేత్రం మనకి. అండ్ ఈ రోజు విశేషంగా వసంత పంచమి కావటం ఇంకా చాలా you know శుభకరం. అండ్ మాఘమాసం శుక్లపక్షం పంచమి నాడు వస్తుంది. అండ్ ఈ రోజు నుంచి వసంత ఋతువు స్టార్ట్ అవుతుంది, మీకు అందరికీ తెలుసు. ఈ రోజు అసలు యాక్చువల్ సరస్వతి అమ్మవారు నేను అవతార దినంగా భావిస్తారు. అందుకే సరస్వతి పూజ చేస్తారు వసంత పంచమి నాడు. అండ్ వసంత పంచమి నాడు అక్షరాభ్యాసం చేయిస్తే చాలా మంచిది, శుభకరం అని ఇవన్నీ కూడా మనం చాలా విని ఉన్నాం. And and.
యా, ఈ రోజు మాత్రం గుడిలో చాలా విశేషంగా పూజలు, చాలా మంది అక్షరాభ్యాసం చేయించుకుంటారు. అండ్ కొత్త పుస్తకాలు కొనుక్కోవటం, నోట్ బుక్స్ కొనుక్కోవటం, పరీక్షలకి సిద్ధం కావటం, మంచిగా చాలా ఆ, నమ్మకంగా you know ఈరోజు తల్లిదండ్రులు పిల్లల్ని తీసుకొని వెళ్తారు. అండ్ వసంత పంచమి మనకు జ్ఞానం, క్రమశిక్షణ, సృజ సృజనాత్మకత, అదే క్రియేటివిటీ గుర్తు చేసే పవిత్రమైన రోజు. నేడు అమ్మవారి కృపతో మన జీవితం వెలుగులు నింపాలని కోరుకుందాం. మరొకసారి అందరికీ వసంత పంచమి శుభాకాంక్షలు. ఇది బయటకు వచ్చేది, వీలైనంత వరకు నేను నేను రికార్డ్ చేయగలను. ఎక్కడైతే అలౌడ్ లేదో అక్కడ మాత్రం నేను తీసే ప్రయత్నం చేయలేదు. అక్కడ ఆపటానికి కూడా ఎవరు ఎక్కువ లేరు, పూజారులు ఉన్నారు కానీ బట్ స్టిల్ నేను అలాంటి పని చేయలేదు. చేయకూడదు అన్నప్పుడు మనం చేయటం కరెక్ట్ కాదు. అండ్ అక్కడ ఆల్రెడీ సైన్స్ ఉన్నాయి, రికార్డ్ చేయొద్దు అనేసి. సో నేను ఫోన్ లోపల పెట్టేసుకున్నా. మనం బయటకు రాగానే నేను మళ్ళీ కంటిన్యూ చేశాను. ఇది మేము బయటకు వచ్చేసాక. అండ్ ఇక్కడ ఇక్కడ ఎలాంటి ప్రసాదాలు అండ్ ఇలాంటివి ఏవి అమ్మరు. బట్ అన్నదానం అయితే జరుగుతుంది. ప్రతిరోజు నిత్య అన్నదానం ఉంటుంది, ఫ్రీగా జరుగుతుంది. మనం ఓన్లీ టోకెన్స్ తీసుకొని పా- అవి తీసుకొని మనం వెళ్ళాలి. చాలా బాగుంది.